ఫ్రెండ్స్, మీరు తమ్నైల్ చూసారు కదా. సో ఫస్ట్ నేను మీకు నేను ZEDPAY యాప్ నుంచి ఎంత సంపాదించానో మీకు ఇన్కమ్ ప్రూఫ్ అయితే చూపించేస్తానండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, today income three thousand two hundred seventy rupees అనమాట ఈ ఒక్క రోజులో. ఓకే, టోటల్గా నేనైతే కనుక sixty four thousand seven hundred sixty two rupees అయితే సంపాదించుకున్నాను ఈ యాప్ నుంచి. సో నేను నేను ఒక్కనే కాదు, చాలామంది ఈ విధంగా డబ్బులు సంపాదించుకుంటారనమాట. సో యాక్చువల్గా రిమైనింగ్ వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా తక్కువ అమౌంట్ సంపాదించుకున్నాను. నాకు నాకు తెలిసిన వాళ్ళు వన్ ల్యాక్ రూపీస్, అలాగే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లేకపోతే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఈ విధంగా వాళ్ళు సంపాదించుకున్నారనమాట. సో వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా తక్కువ అమౌంట్ సంపాదించుకున్నాను. సో మీరు కూడా నాలాగా డబ్బులు సంపాదించుకోవాలి ఆన్లైన్లో అనుకుంటే మీరు ఇంట్లో కూర్చొని వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే ఉంటుంది. నేను ఈ వీడియోలో మీకు ఆ ప్రాసెస్ మొత్తం స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ZEDPAY యాప్ అనేది గూగుల్ పే, అలాగే ఫోన్పే, పేటిఎం, సో ఆ యాప్స్లో మనకి ఏమేమైతే ఏవైతే సర్వీసెస్ ఉంటాయో అన్ని సర్వీసెస్ మనకు ఈ యాప్ దొరుకుతాయి అన్నమాట. గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇలాంటి యాప్స్కి ఇది పోటీగా వచ్చిన కొత్త యాప్. ఈ కంపెనీ గురించి మనం చెప్పాలంటే కనుక సో ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ యాప్ అనమాట. ఎందుకంటే మన అఫీషియల్గా మన ఇండియన్ గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఈ యాప్ రిజిస్ట్రేషన్ అయితే పొందింది. సో కాబట్టి hundred percent safe and secure అని చెప్పుకోవచ్చు. మీరు ఈ యాప్ నుంచి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే కనుక మెయిన్గా ఒక త్రీ స్టెప్స్ అయితే మీరు ఫాలో అవ్వాలండి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, అంటే అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి యాప్లో. సెకండ్ స్టెప్ అకౌంట్ యాక్టివేషన్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. థర్డ్ స్టెప్ మనము అమౌంట్ అనేది ఎర్నింగ్ స్టార్ట్ చేస్తాం. ఒకవేళ మీరు సీరియస్గా ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసి నేను చెప్పిన విధంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తే కనుక మీరు కూడా నాలాగా డబ్బులు సంపాదించుకుంటారు. లేదు మీరు అక్కడక్కడ ఏమైనా స్టెప్స్ అని మిస్ మిస్ చేస్తే కనుక మీకు డబ్బులు అయితే రావు. తర్వాత నన్ను బ్లేమ్ చేయొద్దు, ఓకేనా? సో కాబట్టి వీడియోని ఫస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్టెప్ వన్ స్టార్ట్ చేద్దామండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేసుకొని ZEDPAY యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాలేషన్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసి మీరు ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి ZEDPAY కనిపిస్తుంది. సో మనకి అకౌంట్ లేదు కాబట్టి ఫస్ట్ మనం మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, don't have an account register now, ఆ లింక్ పైన మీరు ఓపెన్ చేసుకోండి. ఓకే, క్లిక్ చేసుకోండి. పర్సనల్ డీటెయిల్స్, ఫస్ట్ మీరు మీ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలన్నమాట. దాని తర్వాత కింద వచ్చేసి enter full name as per documents, అంటే మీ ఆధార్ కార్డ్ పైన పేరు ఉంటుంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ టైప్ చేసుకోండి. కింద మొబైల్ నెంబర్ ఇవ్వండి. దాని తర్వాత సిక్స్ డిజిట్ పాస్వర్డ్ అయితే మీరు టైప్ చేయాలన్నమాట. Capital letters, small letters, numbers అవన్నీ కాంబినేషన్లో మీకు సిక్స్ డిజిట్ నెంబర్ ఒక పాస్వర్డ్ మీరు టైప్ చేసుకోవాలి, సేమ్ కింద అనమాట. ఓకేనా? దాని తర్వాత ఫోర్ డిజిట్ టీపిన్ అనమాట. టీపిన్ అంటే ట్రాన్సాక్షన్ పిన్. మనము అమౌంట్ అనేది విత్డ్రా చేసేటప్పుడు ఈ పిన్ అడుగుతుంది మమ్మల్ని, మనం అడుగు అడుగుతుంది అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది మీరు క్రియేట్ చేసుకోండి. సో మనకు సిక్స్ డిజిట్ పాస్వర్డ్ అలాగే ఫోర్ డిజిట్ టిన్ పిన్ మీరు గుర్తుపెట్టుకోవాలి.
దాని తర్వాత కింద ఇక్కడ చూడండి స్పాన్సర్ డీటెయిల్స్ వస్తుంది కదా, ఇక్కడ ఆటోమేటిక్గా మీకు ఒక కోడ్ అయితే రావాలన్నమాట. రాకపోతే కనుక మీరు ఈ కోడ్ టైప్ చేయండి. ఈ కోడ్ టైప్ చేయడం వల్ల మీకు ఇమీడియట్గా అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ యాడ్ చేస్తారు. ఓకే చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేసినప్పుడు వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉంటే కనుక అకౌంట్ యాక్టివేషన్లో మన వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. లేదంటే వాళ్ళ అకౌంట్ కూడా మీరు యాక్టివేషన్ చేయొచ్చు. ఈ విధంగా ఇక్కడ చూడండి, my business open చేసుకోండి. ఇక్కడ చూడండి అకౌంట్ యాక్టివేషన్కి వెళ్ళండి. ఇక్కడ వాళ్ళ enter user I D mobile number ఉంది కదా, ఇక్కడ వాళ్ళ మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. కింద వాళ్ళ పేరు కనిపిస్తుంది. దాని తర్వాత కింద యాక్టివేషన్ కోడ్ అనమాట, ఫైవ్ నైంటీ నైనా లేకపోతే డబల్ వన్ డబల్ నైన్ అంత అమౌంట్ మీరు మీ మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోండి. వాళ్ళు వాళ్ళని అడగండి, మీరు అంత అమౌంట్ పంపించండి మీకు యాక్టివేషన్ చేస్తామని చెప్పేసి. వాళ్ళు కనుక మీకు ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పంపిస్తే మీరు అంత అమౌంట్ యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పైన వాళ్ళ మొబైల్ నెంబరు, కింద అమౌంట్ ఎంత అనేది, సో ఏ ప్లాన్ అనేది చూస్ చేసుకోవాలి. దాని తర్వాత కింద select I D activation payment method అది చూసుకొని మీరు పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళ అకౌంట్ కూడా మీరే యాక్టివేషన్ చేసుకోవచ్చు వాళ్ళ డబ్బులు ఇస్తే మీకు. సో ఇది ఓవరాల్ ప్రాసెస్ అనమాట. Thank you friends, అందరికీ హాయ్ అండి. ZEDPAY యాప్లో ప్లాన్స్ గురించి చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. సో ఇందులో మనకు మెయిన్గా రెండు ప్లాన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ప్లాన్ వచ్చేసి five hundred nine nine rupees అనమాట. సెకండ్ ప్లాన్ వచ్చేసి double one double nine rupees పడుతుంది. ఈ రెండు ప్లాన్స్ గురించి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్లాన్స్ మనము తీసుకోవాలా వద్దా, తీసుకుంటే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత మళ్ళీ మీరు ఇదే టాపిక్ పైన వేరే వీడియోస్ చూసే అవసరం కూడా మీకు ఉండదు, అంత క్లారిటీగా ఉంటుందన్నమాట. అలాగే వీడియో ఎండింగ్లో నేను ఏ ప్లాన్ తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను అది కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తా ఇచ్చేస్తాను. సో మనం ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి వి ప్లాన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి our joining packages, prime package. So five hundred nine nine rupees వచ్చేసి ప్రైమ్ ప్యాకేజ్ అనమాట. ఓకేనా. అలాగే ఇక్కడ చూడండి సూపర్ ప్రైమ్ ప్యాకేజ్, ఇది ఇది మనకు double one double nine rupees అయితే పడుతుంది. సో మీకు మీరు ఫైవ్ నైంటీ నైన్ ప్లాన్ తీసుకున్నా సరే, లేకపోతే double one double nine plan తీసుకున్నా సరే మీరు సిక్స్టీన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే పొందొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, you will be eligible to receive sixteen types of income friends. Next, so మీరు కనుక ఏ ప్లాన్ తీసుకోలేదు, ఇక్కడ చూడండి మనకు ప్రైమ్ ప్యాకేజ్ ఉంది, అలాగే సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ ఉంది కదా. ఈ రెండు ఈ రెండు మీరు తీసుకోకపోతే కనుక మీరు ఫ్రీ ప్లాన్ కింద వస్తారనమాట. ఫ్రీ యూజర్ సర్వీసెస్. ఇక్కడ చూడండి లెవెల్ సెల్ఫ్ అంటే మీరనమాట. మీరు కనుక మొబైల్ రీఛార్జ్ చేస్తే కనుక మీకు టూ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. ఓకే, అలాగే డిటిఎస్ రీఛార్జ్ చేసినా, లేకపోతే ఫాస్టాగ్ రీఛార్జ్ చేసినా, క్యాష్ గ్యాస్ బిల్ రీఛార్జ్ చేసినా, లేకపోతే వాటర్ బిల్ వాటర్ బిల్కి కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, ఈ విధంగా లోన్ పేమెంట్ చేసినా కానీ మీకు టూ రూపీస్ కమిషన్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫ్రీ ప్యాకేజ్ కింద.
తర్వాత ఇక్కడ చూడండి లెవెల్ ఫస్ట్ అనమాట. అంటే మీరు ఎవరైతే రెఫర్ చేస్తారో వాళ్ళు ఫస్ట్ కింద వస్తారు. వాళ్ళు మొబైల్ రీఛార్జ్ చేస్తే కనుక మీకు zero point four zero percent commission వస్తుంది. తర్వాత ఇక్కడ లెవెల్ చూడండి సెకండ్, అంటే మీ ఫ్రెండ్కి ఫ్రెండ్ అనమాట. మీ ఫ్రెండ్కి ఫ్రెండ్ అతను కనుక రీఛార్జ్ చేస్తే, మొబైల్ రీఛార్జ్ చేస్తే మీకు zero point three zero point three zero percent commission వస్తుంది మొబైల్ రీఛార్జ్కి. అలాగే డీటెయిల్స్ రీఛార్జ్ ఇవన్నీ ఇవన్నీ కూడా సేమ్ అనమాట. ఓకేనా? ఆ ఆ విధంగా మీరు ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ మీరు క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ యూజర్స్ అనమాట. ఫ్రీ యూజర్స్కి వచ్చే కమిషన్ ఇది. అలాగే పర్ మంత్కి మనం ఎన్ని ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్ ట్రాన్సాక్షన్స్ పర్ మంత్కి మీరు ఫిఫ్టీన్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. లేకపోతే కనుక ఫైవ్ థౌసండ్ రూపీస్ సంబంధించిన రీఛార్జ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకంటే ఎక్కువ వీళ్ళు యాక్సెప్ట్ చేయరు మంత్ వన్ వన్ మంత్కి అనమాట. అలాగే మనకు డైలీ లిమిట్ కూడా ఉంది. So daily limited two recharge, daily మనము రెండు రీఛార్జ్ మాత్రమే చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒకటి ఇక్కడ చూడండి ప్రీపెయిడ్ ఒకటి, ఒకటి డిటిహెచ్ అనమాట. డైలీ మనకు మ్యాక్సిమం అమౌంట్ వచ్చేసి one thousand thirty nine rupees వరకు మనం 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 రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ యూజర్స్ సంబంధించి. నెక్స్ట్ ఇది చూడండి ప్రైమ్ యూజర్ సర్వీసెస్. అంటే ప్రైమ్ అంటే ఏంటి, five hundred and nine rupees మనం అమౌంట్ రీఛార్జ్ చేసుకుంటే కనుక మీకు వచ్చే కమిషన్ ఏంటి ఇక్కడ చూడండి. లెవెల్ సెల్ఫ్ అంటే మీరనమాట. మీరు మొబైల్ రీఛార్జ్ చేస్తే మీకు సెవెన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది, ప్లస్ వన్ రూపీ ఎక్స్ట్రా వస్తుంది. అలాగే డిటిహెచ్ రీఛార్జ్ కూడా సేమ్ అనమాట, seven percent commission plus extra one rupee. FASTag అయితే కనుక zero point three zero percent commission వస్తుంది, ప్లస్ వన్ రూపీ ఎక్స్ట్రా వస్తుంది. ఇన్సూరెన్స్ ఇక్కడ చూడండి, ఇన్సూరెన్స్ అయితే ten plus one, loan ten plus one. తర్వాత లెవెల్ ఫస్ట్ అనమాట. అంటే మీరు ఎవరికైతే రెఫర్ చేస్తారో మీ ఫ్రెండ్ కనుక మొబైల్ రీఛార్జ్ చేస్తే కనుక మీకు zero point four zero percent commission వస్తుంది. సెకండ్ అంటే ఏంటి, మీ ఫ్రెండ్కి ఫ్రెండ్ అనమాట. ఓకే, సో మీ ఫ్రెండ్కి ఫ్రెండ్ రీఛార్జ్ చేస్తే మీకు zero point three three zero percent commission వస్తుంది. ఆ విధంగా అప్ టు మనకు ట్వంటీ లెవెల్స్ వరకు కమిషన్ కమిషన్ వస్తూనే ఉంటుంది, అప్ టు ట్వంటీ లెవెల్స్ వరకు అనమాట. ఇది ప్రైమ్ యూజర్స్. సో ఇందులో కూడా మనకి ఏంటంటే ఫిఫ్టీన్ ట్రాన్సా ఫిఫ్టీన్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఉంటుంది, లేకపోతే up to five thousand rupees వరకు మనము రీఛార్జ్ చేసుకోవచ్చు. డైలీ లిమిట్ వచ్చేసి ఓన్లీ టూ రీఛార్జ్ అనమాట, ఒకటి ప్రీపెయిడ్, ఒకటి డిటిహెచ్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి. సో మెయిన్గా మనకి ఏంటంటే ఇక్కడ జెడ్పేలో రెఫరల్ ఇన్కమ్ అనేది చాలా చాలా హైలో ఉంటుందన్నమాట. సో మీకు రెఫరల్ ఇన్కమ్ అనేది కావాలి, మనం ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే కనుక మీరు సూపర్ ప్రైమ్ తీసుకోవడం best. So super prime charge ఎంత పడుతుంది మనకు, double one double nine rupees పడుతుంది. సో అంత అమౌంట్ పెట్టి మీరు ఆ ప్లాన్ తీసుకుంటే కనుక మీకు ఎక్కువ బెనిఫిట్ అయితే వస్తుంది అనమాట. సో నేను కూడా అదే తీసుకున్నాను, సూపర్ ప్రైమ్ తీసుకున్నాను. సో నేను సూపర్ ప్రైమ్ తీసుకున్నాను కాబట్టి నాకు చూడండి సూపర్ ప్రైమ్. సో మీ ఫ్రెండ్ కనుక మీ ఫ్రెండ్ కూడా సూపర్ ప్రైమ్ తీసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కమిషన్, చూడండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కమిషన్ వస్తుంది.
లేదు మీ ఫ్రెండ్ కనుక five ninety nine five ninety nine rupees ఆ లెవెల్ తీసుకుంటే కనుక మీకు టూ హండ్రెడ్ రూపీస్ కమిషన్ వస్తుంది. ఓకే, సో ఎక్కువ మనకు అమౌ అమౌంట్ రావాలనుకుంటే ఈ ప్లాన్ బెస్ట్ అనమాట, సూపర్ ప్రైమ్ ప్లాన్ బెస్ట్. లేదు మీ దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, మనం మనం తీసుకోలేమనుకుంటే మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోండి. సో మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని మీ ఫ్రెండ్ కూడా ప్రైమ్ మెంబర్ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే మీకు టూ హండ్రెడ్ రూపీస్ కమిషన్ వస్తుంది. ఓకే, సో అది మీ ఇష్టం, మీకు ఏది కావాలనేది మీరు డిసైడ్ చేసుకోండి. మీకు ప్రైమా సూపర్ ప్రైమా. సో మ్యాక్సిమం సూపర్ ప్రైమ్ తీసుకుంటే మనకి ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి అని చెప్పి నా ఉద్దేశం అన్నమాట, నా అభిప్రాయం ఇది.